పులుల గర్జన 3 కిలోమీటర్ల దూరం వరకు వినిపిస్తుంది. ఈ రోర్ శబ్దం లో ఫ్రీక్వెన్సీలో ఉండటం వల్ల చెట్లు, నేల కూడా వైబ్రేట్ అవుతాయి. పులి రాత్రి సమయంలో మనిషిపై 6 రెట్లు ఎక్కువగా చూడగలదు. వారి కళ్లలో ఉన్న టేప్టమ్ ల్యూసిడమ్ అనే స్పెషల్ లేయర్ లైట్ను రిఫ్లెక్ట్ చేస్తుంది. పులుల శరీరంపై ఉన్న చారలు ఒక్కొక్కటి యూనిక్, మనిషి ఫింగర్ ప్రింట్ లాంటి ప్యాటర్న్. ఒక పులి నుండి మరో పులి వరకు పునరావృతం ఉండదు. పులుల నాలుక శాండ్ పేపర్ లా గరగర ఉంటుంది. అది మాంసం ఎముకలపై నుంచి స్ట్రిప్ చేయగలదు. ఈ రఫ్ టంగ్ కారణంగా ఎముకలు కూడా సాఫ్ట్ అవుతాయి. పులి ఒక్క దెబ్బతో బఫలో కూడా పడగొట్టగలదు. ఒక స్వైప్లో 500, 600 కేజీ ఫోర్స్ ఉంటుంది. పులులు స్విమ్మింగ్లో ఛాంపియన్స్. 6 కిలోమీటర్ల దూరం కూడా ఈదగలుగుతాయి. ఇతర పెద్ద క్యాట్స్ అన్లైక్, పులులు నీటిని చాలా ఇష్టపడతాయి. పులుల పాదాల కింద సైలెంట్ ప్యాడ్స్ ఉంటాయి. వీటి వల్ల అవి శబ్దం లేకుండా నెమ్మదిగా, చీకటిలో ఉన్నట్టుగా నడుస్తాయి. ఇదే కారణంగా అవి ప్రేకి కనిపించవు, వినిపించవు. పులులు తమ ప్రేను 10, 12 రెట్లు ఎక్కువ దూరంలో నుంచే వాసన ద్వారా గుర్తిస్తాయి. వారి వాసన గ్రహణ శక్తి అద్భుతం. పులులు గంటకు 60 కిలోమీటర్లు వేగంతో స్ప్రింట్ చేయగలుగుతాయి. ఒక్కో జంప్ 8, 10 మీటర్ల దూరం వరకు ఉంటుంది. ఒక ఫుల్లీ గ్రోన్ మేల్ టైగర్ యొక్క గర్జనలో 200 మసిల్స్ పనిచేస్తాయి. అందుకే రోర్ గుండెల్లోకి దూసుకొస్తుంది.